పరిమళ ఆ, వైజాగ్కి వెళ్ళి మాట్లాడుతున్నారు. ఈరోజు బయోసైన్స్ టీజీటీ బయోసైన్స్ రాశారు. ఆ, అమ్మ కంగ్రాచులేషన్స్ అమ్మ. మీరు ఆల్రెడీ ఇంతకుముందు మాటల్లో చెప్పారు ఎగ్జామ్ బాగా రాసినట్టు. మీకు కంగ్రాచులేషన్స్. ఈరోజు ఎగ్జామ్ ఎలా వచ్చింది, మీ యొక్క ఎక్స్పీరియన్సెస్ దయచేసి చెప్పండి.
Thank you sir. బా వచ్చింది సార్. యాక్చువల్లీ ప్రిపేర్ అయిన వాళ్ళకైతే చాలా బావుంటుంది.
ఉమ్,
అలానే కాకుండా బ బేసిక్ చాలా బేసిక్ అడిగారు సార్. మనం భయపడినంత కష్టంగా అయితే అడగలేదు.
ఓకే.
ఆహ్, చ ఆ! చాలా బావుంది. ఇంటర్ కూడా ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ వరకు ఇంటర్ టచ్ చేశారు.
ఉమ్, ఉమ్మ్.
ఆ! మాక్సిమం అంతా మన స్కూల్ సిలబస్ నుంచే అడిగారు సార్.
ఓకే. ఓకే.
అండ్ ఈ సైకాలజీ పిఐ అది కూడా ఏంటంటే అండ్ మెథడాలజీస్ కూడా బ- అంటే ఇఫ్ మనమే ఒక టీచర్ అయితే స్టూడెంట్‌ని ఎలా డీల్ చేస్తామో అలా అటువంటి క్వెషన్స్ ఉన్నాయన్నమాట. ఏది కూడా లెంథీ క్వెషన్స్ అలా ఏం లేవు.
ఉమ్మ్.
మనం ఒక టీచర్ అయితే టీ స్టూడెంట్‌ని ఎలా డీల్ చేస్తాము. సో, అలా అన్ని ప్రాక్టికల్‌గా మోస్ట్‌లీ ప్రాక్టికల్ క్వెషన్సే ఉన్నాయి సార్.
ఉమ్, ఉమ్మ్. ఉమ్.
సో, నేనైతే ప్ర- అంటే ప్రాక్టికల్‌గా ఒక నేనే టీచర్ అయితే నాకెలా క్వెషన్ వేస్తారో నేను అలాగనే సాల్వ్ చేయగలిగాను sir.
Oh very good, very nice.
హ్మ్.
ఎట్లా కాంటెంట్ది ఆ, చెప్పండి, మీరు మొదలు చెప్పండి, నేను ఇంకోసారి అడుగుతాను మళ్ళీ.
అండ్ మీ
మీరు చెప్పదలుచుకున్నది చెప్పండి.
ఆ! మీ మీ క్లాసెస్ కూడా చాలా ఫాలో అయ్యాం సార్ నేను మా సిస్టర్.
ఉమ్,
సో, మీరు చెప్పిన దాంట్లో కూడా చాలా వరకు బిట్స్ అందులో కవర్ అయినాయి సార్.
ఉమ్, ఉమ్మ్, ఉమ్.
దానికి thank you so much sir.
Oh welcome Chinnu, welcome.
హ్మ్.
సో మనకు ఇప్పుడు మామూలుగా బిట్స్ అంటే ఇక్కడ అడుగుతున్నారు కింద ఇంటర్మీడియట్ క్వశ్చన్స్ అంటే ఎలా వచ్చాయని అడుగుతున్నారు.
ఇంటర్మీడియేట్ క్వెషన్స్ అంటే ఇప్పుడు క్వెషన్స్ కూడా ఎలా అంటే ఏదో ఒక టాపిక్‌లోని ఒకే క్వెషన్ కాకుండా ఆహ్, ఇందులో ట్రూ ఏంటి? ఇందులో ఫాల్స్ ఏంటి? అంటే ఓ ఆ టాపిక్ మొత్తం కవర్ అయ్యేటట్టుగా ఉన్నది సార్. అంటే ఆహ్, ఆ టాపిక్‌లోని త్రీ ఫోర్ బిట్స్ కవర్ అయిపోయేటట్టు. అంటే ఇందులో ట్రూ అయితే ఎన్ని బిట్స్ ఉన్నాయి? ఇందులో రాంగ్ అయితే ఎన్ని బిట్స్ ఉన్నాయి? అలా అని చెప్పేసి ఉన్నాయి సార్.
మ్మ్. ఓకే. ఇప్పుడు మనకు అంటే ఇప్పుడు up to sixth to tenth కదా, ఏ క్లాసెస్కి వెళ్ళి ఎక్కువ వచ్చినట్టు అనిపిస్తుంది హై స్కూల్ లెవెల్లో?
హై స్కూల్ లెవెల్‌లో అయితే ఆల్‌మోస్ట్ అన్నీ కవర్ చేశారు సార్. ఒకటి ఎక్కువ, ఒకటి తక్కువ అని లేదు. అన్నీ కూడా అన్ని బిట్స్ కూడా కవర్ చేశారు.
అంటే sixth, seventh, eighth, ninth, tenth అన్ని కవర్ అయినాయి.
ఆ! నైన్త్, టెన్త్ అన్నీ కవర్ అయినాయి సార్.
ఇప్పుడు టె- కొందరు అడుగుతున్నారు టెన్త్ క్లాసు మన టెక్స్ట్ బుక్స్ కొత్తవి వచ్చాయి కదమ్మా ఏపీలో, కొత్త టెక్స్ట్ బుక్స్కి వెళ్ళి వచ్చాయా పాత వాటికి వెళ్ళి వచ్చాయా అని కొందరు అడుగుతున్నారు.
అవును సార్. అంటే సార్ నేను అలా కొత్త, పాత అని అలా ఏం చదవలేదు సార్. అన్నీ ఆల్‌మోస్ట్ ఆ బుక్స్, ఈ బుక్స్ కూడా కలిపేసే చదివాను. So, దానికి డిఫరెన్స్ ఆహ్, డిఫరెన్స్ అంటూ తెలీదు.
okay. ఓకే, పర్వాలేదు పర్వాలేదు.
హ్మ్. ఇంటర్ కూడా ఎలాగంటే హ్మ్.
ఓకే. ఇంకా ఉమ్, చెప్పండి.
ఇ- ఇంటర్ కూడా ఎలా అనంటే మనకి మోస్ట్‌లీ ఆహ్, థియరిటికల్ బిట్సే ఎక్కువగా ఉన్నాయి సార్ ఇంటర్.
ఓకే.
హుహు. సో, మ-
డెప్త్‌గా అలా అయితే ఏమి అడగలేదు సార్. అంటే బె- అంతా కూడా బేసిక్ పైపైన కంటెంటే అడిగాడు. డెప్త్‌గా అలా ఏం లేదు. అంటే మనం ఆ స- ఆ సబ్జెక్ట్ ఆ టాపిక్ మనకి వచ్చింది అనుకుంటే అది ఆ బిట్ మనం సాల్వ్ చేయగలం సార్. మరీ డీప్‌గా ఏదో ఒక అటు ఇటు పెట్టేసి అలా అయితే ఏమి చేయట్లేదు.
హ్మ్. హుహు. అంటే చదివుంటే బిట్స్ ఎయొచ్చు.
ఆ! చదువుంటే ఈసీగా బిట్స్ వచ్చేస్తాయి సార్.
చదివుంటే చాలు. <chuckles> కదా!
చాలా అసలు ఎక్కువగా ప్రిపేర్ అయ్యి అదే పని మీద ప్రిపేర్ అయిన వాళ్ళకైతే గ్యారంటీ చాలా బాగా చేయగలరు సార్ ఈ పేపర్ అయితే.
ఆ! స- హుహు. ఓకే. ఓకే.
హ్మ్.
మంచిగా ప్రిపేర్ అయ్యేవాళ్ళు కళ్ళు మూసుకొని చేసే పేపర్ ఇది.
కళ్ళు మూసుకొని చేసే పేపర్ సార్. నాకైతే హ- అంత హార్డ్‌గా అయితే ఏమి అనిపించలేదు.
ఆహా!
ఒక సెవెంటీ పర్సెంట్ ఈసీగా అంటే మనం మామూలుగా చదివినా కూడా సెవెంటీ పర్సెంట్ ఈసీగా చేయొచ్చనిపించింది sir.
Okay. Okay. Very nice. So, కిందికెళ్ళి మన క్వెషన్స్ కూడా అడుగుతున్నాయి. కరెంట్ అఫైర్స్ అట ఎట్లా అడుగుతున్నారు? ఎన్ని రోజులకెళ్ళి జీకే కరెంట్ అఫైర్స్ మీద అడుగుతున్నారు. మన వాళ్ళు దాదాపు
జీకే కరెంట్ అఫైర్స్ మాక్సిమం అంతా టూ థౌసండ్ ట్వెంటీ ఫైవే అడిగారు సార్. టూ అంటే two thousand one twenty five world cup గురించి, అంటే వుమెన్ క్రికెట్ గురించి, ఇవి నా మన ఐ నాటో అవన్నీ అన్నీ ట్వెంటీ ఫైవే సార్.
హుహు.
ట్వెంటీ ఫోర్ చాలా రేర్‌గా టచ్ చేసాడు. మాక్సిమం అన్ని ట్వెంటీ ఫైవ్ నుంచే కడ్- అడిగారు.
హ్మ్. అంటే దాదాపు అంటే మన వాళ్ళు ఒక వన్ ఇయర్ ఈ ట్వెంటీ ఫైవ్ అంటే వన్ ఇయర్ వరకు చూసుకుంటే సరిపోద్దంటారా కరెంట్ అఫైర్స్?
హా! అంటే last twenty four six months and ఈ ఈ టి- మే వరకు గూడా చూసుకుంటే సరిపోతుంది సార్.
సిక్స్ మంత్సా?
ట్వెంటీ ఫైవ్ మే వరకు చూసుకుంటే.
ఆల్‌మోస్ట్ వ- హుహు. ఆల్‌మోస్ట్ ఒక వన్ ఇయర్ చూసుకుంటే బాగా హెల్ప్ అవుతది.
వన్ ఇయర్ చూసుకుంటే సరిపోతుంది సార్.
హుహు. హ్మ్.
ఏంటి అంటే మ- ఎక్కువగా గూడా ఈ మ- ఈ మన్- అంటే ఈ ట్వెంటీ ట్వెంటీ ఫైవ్ ఎక్కువ అడుగుతున్నారు సార్. అంటే జాన్ నుంచి మా మే మా ఇప్పుడు మే వరకు ఏదైతే ఉందో అవి ఎక్కువ అడుగుతున్నారు.
ఏమన్నా మీకు గుర్తుంటే ఒక వన్ ఆర్ టూ శాంపిల్‌గా చెప్ప- చెప్పగలుగుతారా అమ్మా? వన్ ఆర్ టూ గుర్తుంటేనే లేకుంటే లేదు. అట్లేం లేదు. అంటే లేటెస్ట్‌గా ఏమన్నా
ఆహ్, అదే. అది మన వరల్డ్ కప్‌లోని గర్ల్స్‌లో ఒకటి గర్ల్స్ వరల్డ్ కప్ అయింది కదా సార్ అండర్ నైన్టీన్ అందులో ఎవరు ఎవరికి వచ్చింది ట్రోఫీస్ ఎవరికొచ్చినియి, ఎవరు గెలిచారు?
హుహు.
అలాంటివి అడిగారు సార్.
హుహు.
ఆహ్, అండ్ ఇంకా ఈ నాటో, నాటో అలా అడిగారు. ఆహ్, ఇంకోటేంటి సమ్ కె- కెప్టో సమ్ కెప్టో ఏదో ఉంటుంది కదా సార్.
హుహు.
అది అది అడిగారు.
హ్మ్.
ఇంకా ఉన్నాయి సార్. రాసుకున్నాను యాక్చువల్లీ ఎక్కడో ఉంటాయి.
ఆ! పర్వాలేదు. ఆ! ఓకే. మళ్ళని మీరు నాకు రాసి పంపండి.
హ్మ్.
రాసి పంపినా నేను మీకు అంటే ఇమ్మీడియేట్ ఒక్కొక్కసారి గుర్తు రాదు గదా! మీరు రాసి పంపినా నేను మళ్ళా మీకు మీ పేరు మీద పబ్లిష్ జేస్తాను.
ఓకే. ఆ! యాక్-
అయితే ఆ! చెప్పండి.
ఆ! యాక్చువల్లీ ఈ twenty four and twenty five చదివేసుకుంటే సరిపోతుంది సార్. ఎందుకంటే అంతా గూడా ఈ స్టార్టింగ్ అంటే ఎక్కడో పాతవేమి అడగలేదు సార్. కొత్తగా మనం ఏదైతే అచీవ్ చేసామో మన ఇండియా గాని, ఇది ఇంటర్నేషనల్ గాని గాని కొత్తవే అన్నీ అడిగారు సార్. సో, మనం బె- టచ్‌లో ఉన్నాము.
హ్మ్.
కరెంట్ అఫైర్స్ డైలీ మనం చదువుకుంటున్నామంటే ఈసీగా సాల్వ్ చేయగలం.
హుహు. అంటే డైలీ పేపర్ టచ్‌లో ఉంటే మనం ఈసీగా చేసుకోవచ్చని.
ఈసీగా చేస్తాం సార్. హ్మ్.
హ్మ్.
ఈజీగా చేస్తాం.
జీకే ఎట్లా అడుగుతున్నాడు? జీకే కరెంట్ అఫైర్స్ ఉన్నాయి కదా! రెండు ఉన్నాయి కదా! అంటే జీకేకు ఎన్ని క్వెషన్స్ వస్తున్నాయి?
ఆ!
అప్రాక్సిమేటే GK current affairs equal అడుగుతున్నాడా?
అప్రాక్సిమేట్ అహా! ఈక్వల్ అడుగుతున్నారు సార్. ఒక జీకేలో త్రీ టు ఫోర్ బిట్స్ అలా ఉన్నాయి.
హ్మ్.
అంటే ఒక ఇవి ట్వంటీ బిట్స్ కదా సార్.
హుహు.
ట్వంటీ బిట్స్‌లో ఒక సెవెన్ బిట్స్ వరకు అలా జీకేస్ ఉన్నాయి sir. Seven to eight bits వరకు జీకే ఉంది.
okay. ఓకే.
జీకే కూడా ఎలా అంటే ఆహ్, ఈ రివర్స్ గురించి ఆహ్, మన మూమె మూమెంట్స్ ఉన్నాయి కదా సార్. ఈ జలియన్ వాలా బాగ్ మూమెంట్స్ అలాంటి వాటి గురించి అడుగుతున్నారు.
హ్మ్. హ్మ్. హుహు.
అంటే హిస్టరీ జీకే అంటే కొంచెం హిస్టరీ టచ్ చేస్తున్నాడు సార్.
ఓకే.
హ్మ్.
సో, సైకాలజీ ఎట్లా వచ్చింది క్వెషన్? సైకాలజీలో ఎట్లా అడుగుతున్నాడు? ఎందుకంటే almost five bits ten questions వస్తున్నాయి కదా! ఎట్లా వస్తున్నాయి సైకా సైకాలజీ?
అవును. సైకాలజీలో మాక్సిమం థియరీస్ ఎక్కువ అడుగుతున్నాడు సార్. ఇంటెలిజెన్స్ మీద, ఈ యాప్టిట్యూడ్స్ మీద థియరీస్ అండ్ థియరీస్ ఎవరు ఏ థియరీ చేశారు?
హ్మ్. హ్మ్.
ఆహ్, సో, ఈ థియరీ ఎవరి వల్ల ఇంప్లిమెంట్ అయింది.
హుహు.
సో, అలా థియరీస్ బిట్స్ ఎక్కువ అడుగుతున్నాడు సార్.
హుహు. హుహు.
అండ్ ఈ ఇంటెలిజెన్స్, యాప్టిట్యూడ్ ఇందులో అయితే పక్కా క్వెషన్. ఇప్పటి వరకు జరిగిన త్రీ ప త్రీ డేస్ పేపర్స్‌లో కూడా ఇంటెలిజెన్స్, యాప్టిట్యూడ్, క్రియేటివిటీ ఇవన్నీ అయితే పక్కా బిట్స్ సార్.
హుహు. హుహు. హ్మ్.
ఆ! అండ్ పీఐఈలోని ఇవి రైట్స్ సార్. రైట్స్ మెయిన్‌గా గ్యారంటీ క్వెషన్ ఉంటుంది రైట్స్‌లోని. అది రైట్స్ టు చిల్డ్రన్ అవ్వనియండి, రైట్ టు ఇన్ఫర్మేషన్.
హుహు.
ఈ రోజైతే రైట్ టు ఇన్ఫర్మేషన్ అడిగాడు. రైట్ టు చైల్డ్ యాక్ట్ అడిగారు.
హుహు. హుహు.
అండ్ ఆహ్, ఈ రోజు పెద్దగా ఇవి అయితే టచ్ చేయలేదు సార్. మన కమిషన్స్ అవి అయితే పెద్దగా టచ్ చేయలేదు. వన్ ఆర్ టూ బిట్స్ ఉన్నాయి అంతే.
హ్మ్. హుహు.
హ్మ్.
హుహు.
ఎక్కువగా ఏంటంటే చెప్పాను కదా సార్. ఆహ్, అంటే ఏదో ఒకటే కాకుండా అన్నీ కవర్ అయ్యేటట్టు ట్రూ ఆర్ ఫాల్స్ ఏవి, ఇందులోకి ఇన్‌కరెక్ట్ ఏవి, కరెక్ట్ ఏవి అలా అడుగుతున్నారు సార్. అంటే అన్ని బిట్స్ కవర్ అయ్యేటట్టుగా, అంత టాపిక్ అంతా కవర్ అయ్యేటట్టుగా అలా అడుగుతున్నారు.
టాపిక్ మొత్తం కవర్ అయ్యేటట్టే అడుగుతున్నాడు. సింపుల్ అడుగుతలేడు.
అడుగుతున్నారు. ఆ! సింపుల్‌గా అయితే అడుగుతా అడగట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
హ్మ్.
హ్మ్. ఓకే. ఇంకా మనకు అంటే ఇంకా ఇప్పుడు మనకు ప్రిపేర్ అవుతున్న మిత్రులు ఉన్నారు గదా! ప్రిపేర్ అయ్యే మిత్రులు ఏవైతే ఉన్నారో వాళ్ళకి ఏమి ఎట్లా ప్రిపేర్ అయితే బెటర్‌గా ఉంటది?
హ్మ్.
ఏమన్నా సలహా ఇస్తారా? ఇప్పుడు నెక్స్ట్ మనకుంది కదా!
ఎలా అంటే హ్మ్.
హ్మ్.
మీ ఇప్పుడు ప్రిపేర్ అయితున్న వాళ్ళైతే ఒకవేళ వాళ్ళు ఇంటర్ గాని ఇంకా ఎక్కువగా చేయలేదనుకుంటే ఇంటర్ మాక్సిమం ఎంత వరకు చదివారో అంతవరకు వదిలేసి, రివిజన్ అయితే బాగా ఆహ్, మొత్తం సిక్స్త్ టు టెన్త్ రివిజన్ బాగా ఇచ్చేసుకుంటే వాళ్ళకి sixty percent to seventy percent cover అయిపోతుంది సార్ సిలబస్.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు అంటే మీరన్నట్టు చాలా ఎక్సలెంట్ మీరు సజెస్ట్ చేశారు మన మిత్రులకు. అంటే ఇది రివిజన్ కంప కంపల్సరీగా చేసుకోవాలంటారు ఇప్పుడు రివిజన్.
ఆ! రివి అంటే ఇందులో మాక్సిమం బిట్స్ ఉంటున్నాయి కాబట్టి మీరు వన్ ఆర్ టూ టైమ్స్ చేస్తే ఇది ఎక్కువగా స్కోప్ ఉంటది కదా సార్. మనం బిట్స్ ఎక్కువ సాల్వ్ చేయడానికి.
అవును.
సో, అందుకని అంటున్నా. హ్మ్.
అవును. అవును.
అంటే ఇప్పుడు ఏం చేస్తారంటే రెండు రకాల ఉంటది కదా ఐడియా. ఇట్లా రెండు రకాల ఐడియా ఉంటది. కొందరు బిట్స్ ప్రాక్టీస్ చేసుకుంటా చేసుకుంటా చేసుకుంటూనే ఉంటారు కొందరు, అందరని నేను అనను.
హ్మ్.
అయితే అక్కడ ఏమైతుందంటే రివిజన్ మిస్ అయితే ప- ఇబ్బంది అవుతుంది కదా, మనం గుర్తుకు రావాలి కదా టాపిక్స్ మనం మీరు అన్నట్టు కొంచెం చాలా కాలం చదివినవి అట్లా ఉంటాయి కదా.
అవును సార్.
ఉమ్.
ఈ రోజు పేపర్ బట్టి నేనేం చెప్పగలనంటే సార్, మరి ముందు వచ్చిన పేపర్స్ అయితే నాకు తెలీదు. తర్వాత ఎలా వస్తాయో తెలీదు. ఈ రోజు పేపర్ బట్టి అయితే మనం బిట్స్ సాల్వ్ చేసుకున్న డైరెక్ట్ క్వెషన్స్ సార్. చాలా వరకు అన్ని డైరెక్ట్ క్వెషన్సే ఉన్నాయి. మన సిక్స్త్ టు టెన్త్ సిలబస్ ఏవైతే ఉన్నాయో అన్ని డైరెక్ట్ క్వెషన్సే ఉన్నాయి.
హ్మ్.
అంటే మనం చదివేసాము ఆ టాపిక్ అంటే ఈజీగా బిట్స్ సాల్వ్ చేసేయగలం.
హ్మ్.
సో, అందుకని చెప్పి నేను రివిజన్ ఒకసారి మీరు సిక్స్ టు టెన్ రివిజన్ గాని బాగా ఇచ్చుకోగలిగితే మీరు సిక్స్టీ పర్సెంట్ వరకు సిలబస్ అయితే కవర్ చేసేస్తారు సార్.
ఓకే. ఇక్కడ ఇంకొక క్వశ్చన్ అడుగుతున్నారు, మెథడాలజీకి సంబంధించి అడుగుతున్నారు.
హ్మ్.
మెథడాలజీ అట న్యూ బుక్స్ నుండి అడుగుతున్నారా లేక రెండు వేల పదహారు కూడా అడుగుతున్నారా? Methods, biology methods.
method Methods కూడా నేను చెప్పాను కదా సార్. ఎలా అడుగుతున్నారంటే ఇది, ఇది పలానా బుక్, పలానా బుక్ అని కాదు. అంతా ఏంటంటే మాక్సిమం ప్రాక్టికల్. అంటే ఒక క్వెషన్ ఇచ్చి ఇది ఇలా ఈ ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వెషన్ ఇస్తాడు సార్.
హుహు.
ఈ క్వెషన్ ఇచ్చి ఇది ఏ మెథడ్ పెడితే ఈ క్వెషన్ సాల్వ్ చేయగలం.
హ్మ్.
అలా అని చెప్పి.
ఓకే.
అంటే లైక్ అది, అది ఎక్స్‌పెరిమెంటల్ మెథడా? లేదా సైంటిఫిక్ మెథడ్ పెడుతున్నామా మనం? లేదా ఫీల్డ్ వర్కా అది? అలా అని చెప్పేసి మనకి క్వెషన్ ఇచ్చి దాన్ని ఇది ఏ మెథడ్‌లో మనం అప్లై చేస్తే మనకది సాల్వ్ చేయగలుగుతున్నాం మనం. అలా మాక్సిమం అంటే ఇప్పుడు అదే చెప్పాను కదా సార్. మనం ఒకవేళ టీచర్ అయితే మనం ఒక స్టూడెంట్‌ని ఎలా డీల్ చేస్తాం? ఆ సిట్యుయేషన్‌లో మనం ఒక స్టూడెంట్‌ని ఎలా డీల్ చేస్తాం?
హ్మ్.
అలానే అడుగుతున్నాడు సార్ క్వెషన్స్.
అంటే సిలబస్ ప్రకారంగా వెళ్తున్నాడా? సిలబస్ దాటిపో సిలబస్ చూసుకుంటే చాలా, యాస్ పర్ సిలబస్ పోతే చాలా వీళ్ళు?
లేదు. లేదు సార్. పక్కా అంతా సిలబసే. ఎక్కడో one syllabus maximum syllabus. Maybe నేను వదిలేసిన దాంట్లో నాకలా అనిపించిందేమో ఒకటి రెండు బిట్స్. నేను అంతా సిలబసే సార్.
హ్మ్.
ఔట్ ఆఫ్ సిలబస్ అయితే ఎక్కడ వెళ్ళలేదు.
సో జస్ట్ ఇప్పుడు పెడగాజీ, ఎందుకంటే చాలా మంది పెడగాజీ మీద కొంచెం ఐడియా డెవలప్ కావడానికి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ బ్లూమ్స్ టాక్సానమీ ఉంది, ఆహ్, అట్లా మా బోధనా లక్ష్యాలు స్పష్టీకరణలు ఉన్నాయి కదా, ఆ తర్వాత స్పెసిఫికేషన్స్, అట్లా ఎవ్రీ చాప్టర్లోకి వెళ్ళి వన్ టూ బిట్స్ అట్లా కవర్ అవుతున్నాయా?
హ్మ్. అవును సార్. హ్మ్. అవును. ఆ! అన్నీ కవర్ అవుతున్నాయి సార్.
అంటే ఓవర్గా
అన్నీ కవర్ అవుతున్నాయి సార్.
ఆ! అదే, ఎందుకంటే మెథడ్స్ మనకి ఇంపార్టెంట్, తర్వాత మూల్యాంకనం ఎవాల్యుయేషన్ చాలా ఇంపార్టెంట్.
ఆ! ఆ!
అంటే ప్రతి చాప్టర్
ఇవాల్యుయేషన్ నుంచి అడిగారు. ఇవాల్యుయేషన్ నుంచి టూ బిట్స్ వరకు వచ్చినాయి సార్ ఈరోజు.
ఆహా!
హ్మ్.
ఎవాల్యుయేషన్కి వెళ్ళి మనకు బిట్స్ అడిగాడు.
టూ బిట్స్ వచ్చాయి.
ఆహా! ఏమైనా సైంటిస్ట్ల గురించి ఏమైనా మాట్లాడుతున్నాడా?
అండ్
హిస్టరీ ఆఫ్ సైన్స్ కానీ స్ట్రక్చర్ ఆఫ్ సైన్స్ కానీ?
సైంటిస్ట్ గురించి అంటే ఎలా అంటే అదే సార్ చెప్పానా? అది డెఫినిషన్ ఇచ్చి ఇది ఎవరు చెప్పారు? ఆహ్, అది కూడా డైరెక్ట్ క్వెషన్స్.
హుహు.
ఏమి కూడా తిప్పి తిప్పిగా అడగలేదు సార్. డైరెక్ట్ క్వెషన్ ఈ డెఫినిషన్ ఎవరిచ్చారు? అలా డైరెక్ట్ క్వెషన్సే అడిగారు సార్.
హ్మ్. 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 హ్మ్.
ఈ రోజు పేపర్‌లో అయితే సైంటిస్ట్‌ల గురించి పెద్దగా రాలేదు సార్. ఒక ఫోర్ టు ఫైవ్ బిట్స్ వరకు ఉన్నాయి అంతే సైంటిస్ట్‌లవి. మాక్సిమం అన్ని బిట్స్ కూడా theory maximum theory and ప్రాక్టికల్సే అడిగారు.
హుహు. ఓకే.
సో, మీరు చాలా అంటే టైం తీసుకున్నారు. పాపం మీరు రాసొచ్చారు. ఆహ్, ఎందుకంటే <laughs> ఎందుకోసం అంటే అమ్మ మన అనుభవం ఏమైతదంటే ప్రిపేర్ అయ్యే వాళ్ళకు అగో ఇంకొకరు అడుగుతున్నారు.
అయ్యో! పర్లేదు సార్. <giggles>
ఏమైనా డెఫినిషన్స్ అడిగారా అడుగుతున్నారు.
డెఫినిషన్స్ అంటే అహా! లేదు సార్. డెఫినిషన్స్ అలా ఏమ ఒక వన్ ఆర్ టూ బిట్స్ ఉన్నట్టున్నారు సార్. డెఫినిషన్ ఇచ్చి ఇది ఎవరు చె- చెప్పారు అలా.
హుహు. ఆ!
ఎక్కువగా సైంటిస్ట్‌ల గురించి అనంటే ఆ డెఫినిషన్ వాళ్ళే ఇచ్చేసి ఇది ఏ సైంటిస్ట్ చెప్పారు. అలా అని చెప్పాడు.
ఓకే.
అది కూడా పెద్ద బిట్స్ లేవు సార్. త్రీ టు ఫోర్ అంతే.
ఓకే. ఇక్కడ హ్మ్.
మాక్సిమం చెప్పాలి అంటే సైకాలజీలో అయితే థియరీస్ ఎక్కువ చూసుకోవాలి సార్. థియరీస్ అండ్ ఈ సై- ఇంట్రెస్ట్ రే- క్రియేటివిటీ అది.
హుహు.
అది కూడా ఏంటంటే ప్రాక్టికలే కదా సార్. ఆబ్వియస్‌లీ స్టూడెంట్ ఎలా ఉంటాడు ఇంటెలిజెంట్ సో, అది.
ఆ! అవును. అవును. హ్మ్.
పీఐఈలోనైతే ఈ ఎన్‌సీఎఫ్ ఆహ్, ఎన్‌ఈపీ అండ్ రైట్స్ అయితే పక్కా క్వెషన్ సార్. తప్- ప- తప్పకుండా రైట్స్ నుంచి ఒక క్వెషన్ అయితే ఉంటుంది.
హ్మ్. ఆహా!
ఈరోజైతే right to information act question అడిగారు.
ఆహా!
ఆ! అండ్ అది.
ఓకే. ఇక్కడ హుహు.
ఆహ్, హ్మ్. అండ్ వొకేషనల్ ఇది teacher teacher training, teacher training question guarantee ఉంటుంది సార్.
అయితే మీరు హ్మ్. చెప్పండి. హుహు. టీచర్ ఎంపవర్‌మెంట్ దాని మీద.
టీచర్ ట్రైనింగ్ ఆ! Teacher empowerment. Teacher training వల్ల దే- దేనికి ఉపయోగం? టీచర్ ట్రైనింగ్ ఎవరు స్టార్ట్ చేసారు? ఆహ్, సో, అది ఏ ఏ ఆర్టికల్‌లో ఉంది?
హుహు.
ఎవరు ప- దీంట్లో చెప్పారు? అలాంటి టీచర్ క్వెషన్ టీచర్ ఎంపవర్‌మెంట్ మీద టూ టు త్రీ బిట్స్ వచ్చినాయి సార్.
హ్మ్.
హ్మ్.
సో, సైకాలజీ బిట్స్ అట అప్లికేషన్ మెథడ్‌లో అడుగుతున్నారా? లేక ఏమైనా డైరెక్ట్‌గా కూడా అడుగుతున్నారా మేడమ్ అని మింకు- మిమ్మల్ని అడుగుతున్నారు. స్వరూప అనే అమ్మాయి గారు. సైకాల-
అప్లికేషన్ గూడా ఉన్నాయి సార్. డైరెక్ట్ కూడా ఒక అవి జస్ట్ సైకాలజీ టెన్ బిట్స్ కాబట్టి టూ టు త్రీ డైరెక్ట్ ఉన్నాయి సార్. మిగిలిన మాక్సిమం అప్లికేషనే ఉన్నాయి.
ఓకే.
హ్మ్.
సో, సైకాలజీ కూడా యాస్ పర్ సిలబస్ చూసుకుంటే సరిపోతదన్నట్టు. ఒకసారి రివిజన్ చేసుకుంటే సరిపోద్ది.
పక్కా సిలబస్సే సార్. ఏది కూడా ఔట్ ఆఫ్ సిలబస్ వెళ్ళలేదు.
<giggles>
మొత్తం సిలబస్ నుంచే ఉన్నది.
సో, ఖచ్చితంగా సిలబస్ ముందర పెట్టుకొని రివిజన్ చేసుకోవాలి మన వాళ్ళు.
అంతే సార్. అంతే.
హ్మ్. ఇది క్రిటికల్ టైమ్ గదా! ఒక్కసారి ఏందంటే మనం సిలబస్ ముందర పెట్టుకొని చేస్తే మనకు అడగగానే ఎండ్లకెళ్ళనేది ఈజీగా ఫైండ్ ఔట్ అయితది.
ఆ! హ్మ్.
కదా!
సైకాలజీలో థియరీ అంటే ఎక్కడి నుంచంటే థియరీస్ నుంచి అడుగుతున్నాడు సార్. డైరెక్ట్ క్వెషన్ థియరీస్ నుంచి అడుగుతున్నాడు. మనకి ప్రాక్టికల్ కావాలి అనంటే ఈ క్రియేటివిటీ, ఇంటెలిజెన్స్ అవి ఉన్నాయి కదా సార్!
హుహు. అవును.
వాటిల నుంచి ఆహ్, ప్రాక్టికల్ క్వెషన్స్ అడుగుతున్నాడు. థియరీ అయితే గ్యారంటీ థియరీస్ చదువుకోవాలి సార్.
ఇప్పుడు లెర్నింగ్ థియరీస్ ఏమొచ్చాయి మీకేమన్నా అంటే ఐడియా ఉంటే శాంపుల్‌గా అంటే అభ్యసన సిద్ధాంతాలున్నాయి గదా! లెర్నింగ్ థియరీస్‌ల.
లెర్నింగ్ థియరీ నాకైతే థార్న్‌డైక్ థియరీ ఒకటొచ్చింది సార్. ఆహ్, నెక్స్ట్ థార్న్‌డైక్ థియరీ ఒకటొచ్చింది.
ఓకే.
నె- ఆహ్, ఇది గెస్టాల్ట్ లా ఉంది కదా సార్! అదొకటొచ్చింది.
హ్మ్.
ఈరోజు పేపర్‌లో అయితే.
ఓహ్! Nice.
Next theory of ah, three theory of identical elements ఎవరు ఒక చేసారు?
nice. అంటే
అలా వచ్చాయి సార్.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఓకే. సో, థియరీస్ కంపల్సరీగా చూసుకోవాలి అన్నిట్లో గాని ఇంటెలిజెన్స్‌లో గాని, లెర్నింగ్‌లో గాని.
థియరీస్ కంపల్సరీ. హ్మ్.
హ్మ్.
ఖచ్చితంగా చూసుకోవాలి. థియరీస్ చూసుకుంటే ఈజీ కదా డైరెక్ట్‌గా.
థియరీస్ అంటే నేనిప్పుడు మొ- ఈ త్రీ డేస్ అయిన ఎగ్జామ్స్‌లో ఎవరిని కనుక్కున్నా థియరీస్ నుంచయితే బిట్ కంపల్సరీ వస్తుంది సార్. సో, థియరీస్ అయితే అస్సలు వదలకుండా ఉంటే మనం త్రీ టు ఫోర్ బిట్స్ వరకు సాల్వ్ చేసేయగలుగుతాం.
హ్మ్. ఓకే. టెన్‌ల ఫోర్ ఫైవ్ ఈజీగా చేసుకోవచ్చన్నట్టు.
హ్మ్. షూర్‌గా సార్.
అదే విధంగా మనకేందంటే మీరన్నట్టు ఇంట్రెస్ట్‌లు గాని, తర్వాత క్రియేటివిటీ గానియండి, అభిరుచులున్నాయి గదా!
హ్మ్.
అభిరుచులు, వైఖరులు, సహజ సామర్థ్యాలున్నాయి గదా!
ఆ! హ్మ్.
సో, అవి గూడా ఖచ్చితంగా అందులోకెళ్ళి బిట్స్ వస్తున్నట్టే మీరన్నట్టు మొన్న ప్రీవియస్ ఆ!
అవును సార్. ఆ!
<chuckles> మన ఆ!
పక్కా వస్తున్నాయి సార్.
టెస్ట్‌లు గాని, దానికి సంబంధించిన రిలేటెడ్ ఆ సిద్ధాంతాలు గాని, టెస్ట్‌లు గాని చూసుకుంటే ప- ఈజీగా మళ్ళీ మీరన్నట్టు ఒక వన్ ఆర్ టూ బిట్స్ ఈజీగా చేయొచ్చు.
హ్మ్. హ్మ్. అవును సార్.
హ్మ్.
అండ్ ఈ అసెస్మెంట్స్ ఉన్నాయి కదా సార్.
సో
సమ్మేటివ్స్ గాని, ఫార్మేటివ్స్ గాని, అంటే ఇప్పుడు మనం కాంపిటీటివ్స్‌లోకెళ్ళాలి అనంటే ఏ టెస్ట్‌లు వాడతాము?
ఆ! ఆ! అవును.
ఎవరినైనా డయాగ్నోస్ చేయాలంటే ఎలాంటివి వాడతాము? నాకైతే కాంపిటీటివ్స్‌కయితే ఎలా ఎళ్ళాలి అన్న క్వెషన్స్ అడిగారు సార్ ఈరోజు.
హుహు. హుహు.
ఇలా అంటే అసెస్మెంట్ నుంచి, వాల్యుయేషన్ నుంచి కూడా పక్కా బిట్ ఉంటుంది సార్.
అవును. అంటే అందులో మనకు ఏదైతే సిలబస్ ఇచ్చాడో, సిలబస్ దాటిపోతలేడు. ఖచ్చితంగా సిలబస్‌లోకెళ్ళి one or two bits chapters ఓవరాల్‌గా జూస్తే.
ఆ! మాక్సిమం సిలబస్సే సార్. మొత్తం సిలబస్ నుంచే ఉంది. ఔట్ ఆఫ్ సిలబస్ అయితే ఏమి ఎక్కడ అనిపించలేదు.
హ్మ్. ఓకే.
హ్మ్.
సో, ఫైనల్‌గా ఇప్పుడు ఓకే. Thank you అమ్మా. Thank you very much. End చేసే ముందు ఫైనల్‌గా మన వాళ్ళు ఇప్పుడు రాయబోతున్న వాళ్ళు ఇప్పుడు ఎందుకంటే ఎస్ఏ బయోసైన్స్ ఉంది గదా!
అవును.
ఇప్పుడు కమింగ్ ఏందంటే టెన్త్‌కి చాలా మంది ఎస్ఏ బయోసైన్స్ కూడా ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి ఆహ్, ఈ ప్యాటర్న్ ప్రకారం అంటే సేమ్ ఇట్లనే వస్తదని కాదు గానీ ఎక్స్- ఎక్స్‌పెక్టేషన్ ఏందంటే ఒక్కో కోణంలో ఇట్లా ఇచ్చినట్టయితే ఫైనల్‌గా మీరేం సజెస్ట్ చేస్తారు మన వాళ్ళకు?
అవును సార్. ఏం అంటే నేను చెప్పినట్టయితే ఫస్ట్‌లీ ఎక్కువగా అంటే ఇప్పుడు టైం లేదు అనుకుంటే సిక్స్త్ టు టెన్త్ రివిజన్ అయితే మీరు వన్ టూ టైమ్స్ ఇవ్వండి సార్. ఇవ్వ- ఎవరైనా స్టూడెంట్స్ ఇవ్వాలి అనుకుంటే టే- సిక్స్త్ టు టెన్త్ రివిజన్ ఇస్తే మీరు సిక్స్టీ పర్సెంట్ వరకు కవర్ చేసేయగలరు. మీరిప్పుడు వెయిటేజ్ అడుగుతున్నారు గదా! వెయిటేజ్ అయితే సిక్స్టీ ఫార్టీ ఉంది సార్. ఇంటర్ నుంచి ఫార్టీ అండ్ మన సె- sixth to tenth syllabus sixty percent వరకు ఉంది.
ఓకే. ఓకే.
అండ్ ఇంటర్‌లో గూడా మనకి ఈజీ లెవెల్ ఒక ట్వెంటీ పర్సెంట్ వరకు ఈజీ లెవెల్ అంటే డైరెక్ట్ క్వెషన్స్ ఉన్నాయి. ఎక్కడో ఒకటి రెండు బిట్స్ వరకు కొంచెం హార్డ్ ఎక్కడో మనం చూడలేని బిట్స్ లాంటివి ఉన్నాయి తప్ప మాక్సిమం మనం కవర్ చేసేయగలిగిన సిలబసే ఉంది సార్.
హ్మ్. మెథడాలజీ ఎట్లా చదువుకోమంటారు? మెథడ్స్.
మెథడ్స్ కూడా ప- చెప్పాను కదా సార్. అంత ప్రాక్టికల్ అడుగుతున్నాడు సార్.
ఓకే. అంటే మొత్తం హ్మ్.
అంటే ఇప్పుడు ఆ! ఇది ఒక స్టూడెంట్‌ని మనం ఊహించుకొని ఎలా అయితే తనకి చెప్తామో అలానే అడుగుతున్నారు సార్. సో, నెక్స్ట్ పేపర్‌లో గూడా సేమ్ అలానే వస్తదని చెప్పలేం గానీ మాక్సిమం మెథడ్స్ అన్నీ మనం ఒకసారి మనకి ఐడియా ఉంది. ఒక స్టూడెంట్‌ని ఎలా డీల్ చేయాలి అనుకుంటే చేస్తాం సార్.
ఓహ్!
ఓకే అమ్మా. చాలా విషయాలు చాలా చెప్పారు. ఆహ్, క్లుప్తంగా, సంక్షిప్తంగా చెప్పారు. Thank you very much. చాలా క్రిస్పీగా చెప్పినందుకు, మీరు టైం ఇచ్చినందుకు. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే రాయబోతున్న ఆహ్, మన మిత్రులందరూ కూడా మీరు చెప్పే మాటలు చాలా సూదింగ్గా ఉంటాయి. టెన్షన్ ఉంటారు కదా చాలామంది, క్వశ్చన్ పేపర్ ఎట్లా వస్తుంది. ఇంకొకటి లాస్ట్ ఫైనల్గా నేను అంటే మీకు టైం సరిపోయిందా? టైం మేనేజ్మెంట్ ఎట్లా చేసుకున్నారు?
ఆ! ఈ ఈజీగా సరిపోయింది సార్.
దయచేసి అది.
అది అయిపోగా గూడా నాకు థర్టీ మినిట్స్ ఎక్స్‌ట్రా దొరికింది. నేను మళ్ళీ అన్నీ బ్యాక్ చూసుకొని నేను చేయగలిగాను సార్.
ఓహో! Very nice. Time అయితే సరిపోతుంది, ఎందుకంటే బబ్లింగ్ ఉండదు కాబట్టి టైం సరిపోతుంది.
ఆ! ఆ! హ్మ్. అండ్ మనకేంటంటే ఈ వరద సిస్టమ్స్, ఇంటర్నేషనల్ స్కీమ్స్ ఉన్నాయి కదా సార్. ఈరోజు అడిగిన దాంట్లో అయితే వరద సిస్టమ్ అడిగారు సార్.
హుహు.
ఆ! వరద సిస్టమ్ అంటే ఏంటి? దానికి ఉన్న ఇంకో నేమ్ ఏంటి? అలా అడిగాడు.
హ్మ్.
నాటో గురించి అడిగారు.
హుహు.
ఆహ్, నెక్స్ట్ కెప్టో అడిగారు. అది ఇది దేని గురించి అంటే ఏది రిలేటెడ్ దీనికొచ్చింది అని చెప్పేసి.
హుహు.
ఆహ్, విమెన్ విమెన్ అదే I under nineteen world cricket ఉంది కదా సార్.
ఓకే.
అందులో ఎవరిని అంటే టోర్నమెంట్‌లో గెలిచారు గర్ల్స్ ఎవరు గెలిచారు అది ఒకటి అడిగారు.
హ్మ్. హుహు.
అండ్ ఆ! అని అలాంటివే. అంటే స్పోర్ట్స్ నుంచి ఒక టూ బిట్స్ అలా అడుగుతున్నారు సార్. స్పోర్ట్స్ పక్కా టూ బిట్స్ అడుగుతున్నారు.
హ్మ్. హుహు.
సెన్సస్ నుంచి అడుగుతున్నారు.
హుహు.
ఆహ్, అలా అన్నీ ఆల్‌మోస్ట్ అన్నీ కవర్ చేస్తున్నారు సార్.
ఓకే. మీరు ఆహ్, ఎగ్జామినేషన్ సెంటర్‌కు ఎన్ని గంటల వరకు రీచ్ అయ్యారు? దానిపైన మనం మనోళ్ళకి ఏమైనా సజెస్ట్ చేస్తారా?
అంటే ఆహ్, ఇప్పుడు మాదైతే సిటీస్‌లోనే వచ్చింది కాబట్టి నేను ఒక ఫిఫ్టీ ఆహ్, ఫిఫ్టీ మినిట్స్ ముందే వెళ్ళిపోయాను సార్. లోపలికి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ముందే లోపలికి వెళ్ళిపోయాను.
హ్మ్.
ఆహ్, అక్కడ అంత బయోమెట్రిక్ అంతా అయ్యేసరికి ఒక వెయిట్ చేయడం ఒక థర్టీ మినిట్స్ వరకు లోపల వెయిట్ చేశా.
హుహు.
మీరు అంటే లైక్ అంత అవసరం లేదు మా ఆల్రెడీ అలవాటు ఉంది కాబట్టి మీరు కొంచెం ఒక ట్వంటీ, ట్వంటీ ఫైవ్ మినిట్స్ ముందు ఎర్లీగా వెళ్తే సరిపోతుంది సార్.
ఓకే. అదే ఎందుకంటే దూరం వాళ్ళు గూడా ఉంటారు కాబట్టి, అంటే సాధ్యమైనంత వరకు ఎర్లీగా పోతే సగం టెన్షన్ పోతది కదా!
అవును. ఆ!
ఎగ్జామినేషన్ హాల్‌లో ఉన్నాం, ఆడున్నామంటేనే మనకు ఫిఫ్టీ పర్సెంట్ టెన్షన్ పోతది కదా అమ్మ.
అవును. అవును. బయో బయోమెట్రిక్ ఉంటుంది. అది బేగా అయిపోతే ఒక ఫైవ్ మినిట్స్‌లో అయిపోతుంది. కొంచెం ఏమైనా సిస్టమ్ అది ఇబ్బంది పెడితే ఒక టెన్ మినిట్స్.
హ్మ్.
సో, మనం ఏదైనా ఒక half an hour, half an hour లోపు ముందే లోపల ఉండేటట్టు చూసుకుంటే బెస్ట్ సార్.
ఓకే. వాళ్ళు నైంటీ మినిట్స్ ముందుండాలన్నారు కాబట్టి, సో ఎంత ఎర్లీగా ఉంటే బెటర్.
ఆ! నైంటీ మినిట్స్.
ఏమైనా తిని వెళ్లారా? మరి ఈవినింగ్ ఎట్లా పాపం తినడం అది వెరీ గుడ్ ఇంపార్టెంట్ కదా!
<chuckles>
భోజనం గాని ఏదైనా చేసి.
అవును సార్. అంటే లైట్‌గా లైట్ భోజనం తీసుకున్నాం సార్.
హ్మ్.
ఎందుకంటే ఎండలు గూడా భయంకరంగా ఉన్నాయి కదా!
ఓకే. అవును. అవును.
ఆ!
అవును.
మేము తీసుకు మాకిచ్చిన ఏంటంటే చాలా అసల బాగా ఫ్యాన్స్ అవి ఏమీ లేక చాలా ఇబ్బంది పడ్డాం సార్ ఈరోజు.
ఓకే. ఓకే.
హ్మ్. చాలా డీహైడ్రేటెడ్‌గా అనిపించింది. మెయిన్‌లీ వాటర్ బాటిల్ మీ వాటర్ బాటిల్ మీరు తీసుకెళ్తే మంచిది.
తీసుకుపోనిస్తున్నారా వాటర్ బాటిల్?
ఆ! తీసుకెళ్ళి అంటే వాళ్ళు తీసుకెళ్ళనివ్వలేదు. వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు సార్. ఎవరైనా వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు వాటరు.
ఓకే.
But ఎవరైనా తీసుకెళ్ళాలి అనుకుంటే తీసుకెళ్ళొచ్చు అనుకుంటాను.
okay.
అండ్ పెన్స్ ఈరోజు అలే ఇబ్బంది పడ్డారు. పెన్స్ మన పెన్స్ మనమే తీసుకెళ్ళాలి సార్. వాళ్ళివ్వట్లేదు. చాలా మందేంటంటే వాళ్ళిస్తారు అనుకోని వెళ్ళిపోయారు.
పెన్ తీసుకెళ్ళి
చాలా మంది పెన్స్ తెచ్చుకోలేదు.
అయ్యో
ఈరోజు వాళ్ళకి ఇబ్బందయింది. సో, ఎవరి పెన్స్ వాళ్ళే క్యారీ చేయాలి.
ఓకే పెన్ ఓకే. సో ఇక్కడ ఎవరో మన మిత్రులు Aadhaar card compulsory.
హ్మ్. ఆధార్ కార్డ్ compulsory.
Okay.
హ్మ్.
ఇంకెవరో ఇవాళ చెప్తున్నారు బాటనీకి వెయిటేజ్ ఎక్కువ ఇచ్చిందని, more weightage given botany part అని ఎవరో అంటున్నారు. నిజమా అది నాకు తెలియదు. కింద కామెంట్ సెక్షన్లో ఎవరో అన్నారు. అట్లా ఏమన్నా?
అలా అని ఏం లేదు సార్. ఈక్వల్, ఈక్వల్ షేర్ ఉన్నాయి సార్. బోటనీకి, జూలాజీకి ఈక్వల్ షేర్ అనిపించింది నాకైతే.
ఓకే ఓకే పర్వాలేదు పర్వాలేదు. ఓకే.
హ్మ్.
సో ఇక్కడ ఒకసారి కింద చూస్తున్నాము మన వాళ్ళు.
అంటే వాళ్ళెందుకలా అన్నారు అనంటే ఇంటర్ ఇంటర్‌లోని బోటనీ బిట్స్ కొంచెం ఎక్కువ అడిగాడు సార్. అందుకే వాళ్ళు బోటనీ వెయిటేజ్ ఎక్కువుంది అని అంటున్నారు.
ఆహా ఆహా
ఇంటర్ కవర్ చేశారు గదా! అందులో బోటనీ బిట్సే ఎక్కువ అడిగారు.
ఆహా అచ్చా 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 ఇంటర్మీడియట్లో ఆహా
హ్మ్. ఇంటర్మీడియేట్‌లో సార్.
అక్కడ బాటనీలో వచ్చినట్టు అనిపించిందా అమ్మా ఇంటర్మీడియట్లో బా ఆహా ఓకే.
ఆ! బోటనీలో వచ్చినట్టు అనిపించింది. అవును సార్.
సో ఇక్కడ ఏమో అడుగుతున్నారు వెయిటేజ్ ఇంటర్ టాపిక్స్ ఎంత ఉంది అని అంటున్నారు. ఇప్పుడు మీరు మాట్లాడారు ఆల్రెడీ.
హ్మ్.
అదే ప్రూఫ్స్ ఫోటో ఎన్ని తీసుకెళ్ళాలి madam? I D proofs photo.
I D I D proof మీది ఆధార్ ఉంటే మెయిన్ ఆధార్ తీసుకెళ్ళొచ్చు. లేదనంటే మీ ఐడీ ప్రూఫ్ ఏదైనా దానికి రిలేటెడ్ వోటర్ ఐడీ గాని ఏదైనా. అండ్ ఫోటోస్ ఏంటంటే మన హాల్ టికెట్‌లో ఒకవేళ ఫోటో కరెక్ట్‌గా పడకపోతే ఫోటో తీసుకెళ్ళాలి. లేదంటే ఫోటో కంపల్సరీ కాదు.
ఓకే.
హ్మ్.
ఫోటోస్ సరిగ్గా లేనప్పుడు మాత్రమే ఒకటో రెండో ఫోటోస్ తీసుకెళ్ళాలి. వాళ్ళు ఇచ్చింది అయితే రెండు ఫోటోస్ అన్నారు కదా.
ఆ! అవును సార్. అవును సార్.
ఇంకోటి ఏమైనా కరెక్షన్ చేసుకునే అవకాశం ఉందా అక్కడ? నామినల్ రోల్ ఏదో అడే వీళ్ళు చెప్పారు, ఏదైనా అవసరం అనుకుంటే ఏమైనా కరెక్షన్ చేసుకోవచ్చు అన్నారు. అక్కడ చూసారా మీకు ఏమైనా అన్ని కరెక్టే ఉన్నాయా మీ డీటెయిల్స్ అన్ని అట్లా ఏమన్నా?
ఆ! అన్నీ కరెక్ట్‌గానే ఉన్నాయి సార్. కరెక్ట్‌గానే. ఏదైనా ఒకవేళ ఏమైనా ప్రాబ్లమ్ ఉన్నా, సిస్టమ్ ప్రాబ్లమ్ ఏమైనా ఉన్నా కూడా వాళ్ళు వెంటనే కరెక్ట్ చేస్తున్నారు సార్. హ్మ్.
సరే అమ్మా, thank you అమ్మా, thank you very much.
Okay.
మళ్ళీ ఇప్పుడు రాబోతున్న ఎగ్జామ్స్ కూడా బాగా రాయాలని, ఖచ్చితంగా జాబ్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరైతే రాసే మిత్రులందరూ కూడా విన్నారు కదా, పరిమళ మేడం గారు మనకి ఏంటంటే మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
హ్మ్.
కూల్గా ఉండండి దయచేసి, ఈ టైంలో చేయాల్సింది టెన్తే కదా, సో ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది.
హ్మ్.
కూల్గా ఉండండి, ఒక్కసారి చూసుకోండి, అంటే గ్లాన్స్గా వెళ్ళండి. మీ కాంటెంట్ అయితే ఖచ్చితంగా టెక్స్ట్ బుక్ సహాయపడతాయి. అదేవిధంగా పెడగాజీ కూడా మీకు ఏది ఇప్పుడు కొత్తవి చేయాల్సిన అవసరం ఏం లేదు, ఉన్న ఏం చదువుకున్నారో దానికి వెళ్ళండి. Thank you అండి, గుడ్ నైట్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయండి double nine four nine zero three eight six three eight. Thank you అండి. దయచేసి మన ఛానల్కు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని వేడుకుంటూ, ఎవరైనా కూడా ఫ్యూచర్లో మీరు ఎగ్జామ్స్ రాసిన తర్వాత నాకు కాల్ చేయండి, మీ యొక్క అనుభవాలను పంచుకోవచ్చు. అమ్మ thank you అమ్మ Parimala.
Thank you sir. Thank you so much.
Good night అమ్మా, All the best అమ్మా.
Okay.
okay.
Good night. Thank you sir.